అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని సింగనమల మండలం రఘునాథపురం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు అంజన్ రెడ్డిపై లోలూరు గ్రామానికి చెందిన కొందరు టీడీపీ నాయకులు గత కొద్ది రోజుల క్రితం దాడి చేసి గాయపరిచారు. టీడీపీ నాయకుల దాడిలో గాయపడిన వైఎస్ఆర్సీపీ నాయకుడు అంజన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ NRI wing coordinator Aluru Sambasiva Reddy, YSRCP senior నాయకులు బొమ్మన శ్రీరామరెడ్డి పరామర్శించడం జరిగింది. గ్రామానికి వెళ్లి టీడీపీ నాయకుల దాడిలో గాయపడిన అంజన్ రెడ్డిని పరామర్శించారు. ఆరోగ్య విషయంపై అడిగి తెలుసుకున్నారు. దాడికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని, వారికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసాను కల్పించారు. అనంతరం సింగనమల మండలం చిన్న జలాలపురం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు సి. ఆదిరెడ్డి కుమారుడు సి. హరినాథ్ రెడ్డి ఉద్యోగం రాలేదనే మనస్తాపంతో గత కొద్ది రోజుల క్రితం తోటలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. విషయం తెలుసుకున్న ఆలూరు సాంబశివారెడ్డి, బొమ్మన శ్రీరామరెడ్డి గ్రామానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మురార్జీ, వైఎస్ఆర్ సిపి నాయకులు మల్లికార్జున రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, చాగంటి గురుమూర్తి రెడ్డి, దుద్దికుంట భాస్కర్ రెడ్డి, లగిచెట్టి రాజు, కురుబరాజు, ఈడిగ నర్సన్న, వీరారెడ్డి, అచ్యుతిరెడ్డి, అంజన్ రెడ్డి, ఓబిరెడ్డి, రంగారెడ్డి, రామకృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.